ఎవరైతే మనకి ఇక్కడ పెట్టమని చెప్పినటువంటి రోజు కుమార్ గారు ఈ అప్పుగెట్లు ఈ గవర్నమెంట్ ఈ గౌరవేంటి ఎన్య గారు అందరూ ఇక్కడ ఉన్నారు ఏ సంవత్సరంలో నోట్ల కట్టలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు హక్స్పెట్లు మధ్యవర్తి సమస్యల్లో వీటి అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ అత్యర్చ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకా చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది